Hello friends, welcome back to my channel. ఈరోజు మనం సామాజిక మత సంస్కరణోద్యమాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, మనలో ఐక్యత లేకపోతే నేను ఇక్కడ నువ్వు మళ్ళీ అక్కడే అని వ్యాఖ్యానించిన సంస్కర్తను గుర్తించండి. చూడండి, మనలో ఐక్యత గనక లేకపోతే నేను ఇక్కడ నువ్వు మళ్ళీ అక్కడే అని వ్యాఖ్యానించిన సంస్కర్త ఎవరు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ చూద్దాం, జ్యోతిరావు పూలే. నెక్స్ట్, సమానత్వం కులతత్వం లేకపోవడం. చూడండి, సమానత్వం కులతత్వం లేకపోవడం అనే రెండు ప్రధాన సూత్రాల ఆధారంగా హిందూ సమాజాన్ని పునర్వ్యవస్థీకరించాలి అని ఎవరు వ్యాఖ్యానించారు? చూడండి, సమానత్వం కులతత్వం లేకపోవడం అనే రెండు ప్రధాన సూత్రాల ఆధారంగా హిందూ సమాజాన్ని పునర్వ్యవస్థీకరించాలని ఎవరు వ్యాఖ్యానించారు అన్నారు. Answer doctor B R Ambedkar. Next, మేం కూడా ఇతరుల్లాగే, చూడండి, మేం కూడా ఇతరుల్లాగే మనుషులమని నిరూపించడానికి మాత్రమే ఇప్పుడు చెరువుకు, చూడండి, ఇప్పుడు చెరువుకు వెళ్ళాలనుకుంటున్నామని పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఎవరు పేర్కొన్నారు? మేం కూడా ఇతర మనుషుల్లాగే ఇతర మేం కూడా ఇతరుల్లాగే మనుషులమని నిరూపించడానికి మాత్రమే ఇప్పుడు చెరువుకు వెళ్ళాలనుకుంటున్నామని పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఎవరు పేర్కొన్నారు? Answer doctor B R Ambedkar. Next, doctor B R అంబేద్కర్కు సంబంధించి కింది వాటిలో సరైనవి గుర్తించండి. చూడండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు సంబంధించి ఇక్కడ నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చాడు, వీటిలో సరైనవి అడిగాడు. చూడండి, మహార్ కుటుంబంలో జన్మించారు, బాల్యంలో ప్రతిరోజు కుల వివక్షను ఎదుర్కొన్నారు, అమెరికా వెళ్ళి పై చదువులు చదవడానికి ఫెలోషిప్ సాధించారు, పాఠశాలలో అతన్ని తరగతి గదిలో కాకుండా బయట నేలపై కూర్చోబెట్టారు. వీటిలో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు సంబంధించి సరైనవే. నెక్స్ట్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ప్రశ్న, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అమెరికా నుంచి ఇండియాకు ఎప్పుడు తిరిగి వచ్చారు? చూడండి, అమెరికా నుంచి ఇండియాకు ఎప్పుడు తిరిగి వచ్చారు అన్నాడు. ఆన్సర్ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, doctor B R Ambedkar చేపట్టిన ఉద్యమాలకు సంబంధించి చూడండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉద్యమాలకు సంబంధించిన ప్రశ్న ఇక్కడ సరైనవి గుర్తించన్నాను. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఆలయ ప్రవేశ ఉద్యమం మొదలుపెట్టగా అందులో ఆయన కులానికి చెందిన మహార్ కులస్తులు పాల్గొన్నారు. దళితులు ఆలయ కోనేరులో నీళ్లు వాడినప్పుడు బ్రాహ్మణ పూజారులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
పంతొమ్మిది వందల ఇరవై ఏడు ముప్పై ఐదు మధ్య అంబేద్కర్ ఇలాంటివి మూడు ఉద్యమాలు చేపట్టారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అంబేద్కర్ను పూనాలో ఎరవాడ జైల్లో నిర్బంధించారు. వీటిలో ఏవి సరైనవి అన్నారు. సరైనవి చూస్తే ఏబిసి మాత్రమే సరైనవి. నెక్స్ట్, సామాజిక సమానత సాధించాలంటే చూడండి, సామాజిక సమానత సాధించాలంటే అంటరాని వారు అన్ని మతాల నుంచి విముక్తులు కావాలి. చూడండి, అంటరాని వారు అన్ని మతాల నుంచి విముక్తులు కావాలని ఎవరు పిలుపునిచ్చారు? Answer Periyar E V Ramaswamy Naicker. Next, చివరికి మనం మన కుమార్తెలను వారి భర్తలను చూడండి, చివరికి మనం మన కుమార్తెలను వారి భర్తలకు బహుమతి ఇచ్చే బహుమతిగా ఇచ్చే తండ్రులుగా మారాం. ఆడపిల్లల్ని అత్తారింటికి చెందిన వారిగా చూసే వారమయ్యాం అని ఎవరు పేర్కొన్నారు? Answer Periyar E V Ramaswamy Naicker. Next, Periyar E V Ramaswamy నాయకర్కు సంబంధించి సరైనవి గుర్తించండి. చూడండి, పెరియార్ ఈవి రామస్వామి నాయకర్కు సంబంధించి సరైనవి ఎన్నిక చేయండి. బాల్య దశలో సంస్కృత ప్రతులను చదివి ఒక సన్యాసిగా ఉండేవారు. సంపన్న క్షత్రియ కుటుంబం నుంచి వచ్చారు. కాంగ్రెస్ పార్టీలో సభ్యుడిగా చేరారు. ఒక సందర్భంలో జాతీయవాదులు ఏర్పాటు చేసిన ఒక విందులో నిమ్న కులాల వారిని అగ్ర అగ్రవర్ణాల వారికి దూరంగా కూర్చోబెట్టడంతో కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టారు. వీటిలో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. ఈవి రామస్వామి నాయకర్కు సంబంధించి సరైనవి అడిగాడు. ఇక్కడ చూస్తే ఏసిడి మాత్రమే సరైనవి. నెక్స్ట్, పెరియర్ ఈవి రామస్వామి నాయకర్కు సంబంధించి సరైన వాటిని గుర్తించండి. చూడండి, మరలా పెరియర్ ఈవి రామస్వామి నాయకర్కు సంబంధించిన ప్రశ్న మరలా అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఆత్మగౌరవ ఉద్యమాన్ని ప్రారంభించారు. అసలైన తమిళ ద్రవిడ సంస్కృతిని నిలబెట్టేవారు అంటరాని వారు అని పేర్కొన్నారు. మనుస్మృతిని తీవ్రంగా వ్యతిరేకించారు. భగవద్గీతను, రామాయణాన్ని అద్భుత గ్రంథాలుగా ప్రశంసించారు. వీటిలో సరైనవి ఏవి అన్నాడు చూడండి. సరైనవి గనక చూస్తే ఏబిసి మాత్రమే సరైనవి. నెక్స్ట్, సనాతనవాదులు బ్రాహ్మణ సుధా అనే సంస్థను ఎక్కడ స్థాపించారు? చూడండి, సనాతనవాదులు బ్రాహ్మణ సుధా అనే సంస్థను ఎక్కడ స్థాపించారు అన్నాడు చూడండి. ఆన్సర్ బెంగాల్. నెక్స్ట్, బ్రహ్మ సమాజంకు సంబంధించి చూడండి, ఇక్కడ బ్రహ్మ సమాజంకు సంబంధించి సరైనవి గుర్తించమన్నాడు. సరైనవి గుర్తించమన్నాడు. ఇక్కడ చూస్తే సరైనవి గనక చూస్తే ఇతర మతర ఆచారాలను తీవ్రంగా వ్యతిక వ్యతిరేకించింది అనేది ఇక్కడ తప్పుగా ఇవ్వబడింది. మొదటి మూడు స్టేట్మెంట్స్ సరైనవి. విగ్రహారాధనను వ్యతిరేకించింది, ఉపనిషత్తుల్లో చూపిన బలులను వ్యతిరేకించింది. కేశవచంద్రసేన్ బ్రహ్మ సమాజంలో ముఖ్యమైన నాయకుడు. ఏబిసి మాత్రమే బ్రహ్మ సమాజంకు సంబంధించి సరైనవి.
Next question, young Bengal ఉద్యమాన్ని ఎవరు ప్రారంభించారు? చూడండి, యంగ్ బెంగాల్ ఉద్యమాన్ని ఎవరు ప్రారంభించారు? Answer Henry Louis Vivian Derozio. Next, Ramakrishna మిషన్కు సంబంధించి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రామకృష్ణ మిషన్కు సంబంధించి ఏబిసిడి స్టేట్మెంట్లలో ఏవి సరైనవి? స్వామి వివేకానంద ఏర్పాటు చేశారు. సామాజిక సేవ, నిస్వార్థ జీవనం ద్వారా మోక్షాన్ని పొందవచ్చని నొక్కి చెప్పింది. స్వామి వివేకానంద తన గురువు రామకృష్ణ పరమహంస పేరు మీదుగా దీన్ని స్థాపించారు. హిందూ మతంలోని సతీ సహగమనాన్ని సమర్థించింది. చూడండి, రామకృష్ణ మిషన్కు సంబంధించి సరైనవి గుర్తించండి. ఆన్సర్ మొదటి మూడు స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. నెక్స్ట్, స్వామి వివేకానంద ఆశయాలను ఇక్కడ గుర్తించమన్నాడు. చూడండి, ఇక్కడ ఏబిసిడి స్టేట్మెంట్లో స్వామి వివేకానంద యొక్క ఆశయాలేవి? ప్రజల స్థితిగతులను మెరుగుపరచడం ద్వారా మాత్రమే ఏ సంస్కరణ అయినా విజయమవుతుంది. ప్రపంచ దేశాలు సమాన స్థాయిలో కలిసి వస్తేనే మానవ జాతి ఎదుర్కొంటున్న సమస్యలను అధిగమించగలం. యువత ఒక అసమ యువత ఒక సమాన ఆధ్యాత్మిక వారసత్వ ప్రాతిపదికగా ఏకమవ్వాలి. రామకృష్ణుడి బోధనలకు తన ఆధునిక భావాలు జోడించి ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేశారు. వీటిలో స్వామి వివేకానంద ఆశయాలు అడిగాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా స్వామి వివేకానంద ఆశయాలే. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, Swami Vivekananda అసలు పేరును గుర్తించండి. చూడండి, ఇక్కడ ప్రశ్న స్వామి వివేకానంద అసలు పేరేంటి అని అడిగాడు. అసలు పేరు గుర్తించండి అన్నాడు. ఆన్సర్ నరేంద్రనాథ్ దత్తా. నెక్స్ట్, చికాగోలో జరిగిన చూడండి ఇక్కడ చికాగోలో జరిగిన విశ్వమత సహ సభలో చూడండి విశ్వమత సభలో స్వామి వివేకానంద చేసిన ప్రసంగం అత్యంత ప్రాచుర్యం జరిగింది. అయితే ఇది ఏ సంవత్సరంలో జరిగింది ఏ సంవత్సరంలో జరిగింది అన్నాడు. ఆన్సర్ పద్దెనిమిది వందల తొంభై మూడులో. నెక్స్ట్, స్వామి వివేకానంద చికాగో ప్రసంగం అనంతరం భారతదేశాన్ని ఉద్దేశించి ఏ పత్రిక అంతటి జ్ఞానవంతమైన ఆ దేశానికి మిషనరీని పంపడం ఎంత తెలివి తక్కువ పని అని నివేదించింది? చూడండి, స్వామి వివేకానంద చికాగో ప్రసంగం అనంతరం చూడండి చికాగో ప్రసంగం అనంతరం భారతదేశాన్ని ఉద్దేశించి ఏ పత్రిక అంతటి జ్ఞానవంతమైన ఆ దేశానికి మిషనరీని పంపడం ఎంత తెలివి తక్కువ పని అని ని నివేదించింది? Answer New York Herald.
నెక్స్ట్, ప్రార్థనా సమాజం పద్దెనిమిది వందల అరవై ఏడులో చూడండి, ప్రార్థనా సమాజం పద్దెనిమిది వందల అరవై ఏడులో ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ బొంబాయి. నెక్స్ట్, ప్రార్థనా సమాజం సిద్ధాంతాన్ని గుర్తించండి. చూడండి, ప్రార్థనా సమాజం యొక్క సిద్ధాంతాన్ని గుర్తించండి. బాల్య వివాహాలను రద్దు చేయాలి, స్త్రీ స్త్రీ విద్యను ప్రోత్సహించాలి, వితంతు పునర్వివాహాల నిషేధానికి అంతం పలకాలి, కుల పరిమితులు తొలగించాలి. చూడండి, ప్రార్థనా సమాజం సిద్ధాంతం గుర్తించండి అన్నాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా ప్రార్థనా సమాజ సిద్ధాంతాలే. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, ప్రార్థనా సమాజాన్ని ఎవరు స్థాపించారు? చూడండి, ప్రార్థనా సమాజాన్ని స్థాపించిన వారిని గుర్తించండి. ఆన్సర్ ఆత్మారాం పాండురంగ. నెక్స్ట్, బ్రహ్మ సమాజం నుంచి చూడండి, బ్రహ్మ సమాజం నుంచి ప్రేరణ పొంది పద్దెనిమిది వందల అరవై నాలుగులో చూడండి, బ్రహ్మ సమాజం నుంచి ప్రేరణ పొంది పద్దెనిమిది వందల అరవై నాలుగులో వేద సమాజాన్ని ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ మద్రాస్. నెక్స్ట్, వేద సమాజం సిద్ధాంతాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ ప్రశ్న వేద వేద సమాజం యొక్క సిద్ధాంతాలు కులభేదాలను వ్యతిరేకించడం, వితంతు పునర్వివాహాలను ప్రోత్సహించడం, స్త్రీ విద్య కోసం కృషి చేయడం, ఒక దేవుడిని విశ్వసించడం. వీటిలో వేద సమాజం యొక్క సిద్ధాంతాలు అడిగాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా వేద సమాజం యొక్క సిద్ధాంతాలు. నెక్స్ట్ చూడండి, అలీగఢ్. చూడండి, ఇక్కడ ప్రశ్న అలీగఢ్లో పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో చూడండి, అలీగఢ్లో పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో మహమ్మదీయ ఆంగ్లో ఓరియంటల్ కళాశాలను ఎవరు స్థాపించారు? చూడండి, దీన్ని ఎవరు స్థాపించారు అని అడిగాడు. ఆన్సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. నెక్స్ట్, అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయానికి సంబంధించి చూడండి, అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయానికి సంబంధించి కింది వాటిలో సరైనవి గుర్తించండి. ముస్లిం విశ్వవిద్యాలయానికి, అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయానికి సంబంధించి ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సరైనవి. ముస్లింలకు పాశ్చాత్య విజ్ఞానం అందించింది, ముస్లింలకు ఆధునిక విద్యను అందించింది, విద్యా సంస్కరణల రంగంలో అపారమైన ప్రభావాన్ని చూపింది, మదర్సాల్లో సనాతన విద్యకు అత్యధిక ప్రాధాన్యం ఇచ్చింది. వీటిలో సరైనవి అడిగాడు. ఇక్కడ చూడండి, సరైనవి ఆన్సర్ ఏబిసి మాత్రమే సరైనవి. ఇవి ఫ్రెండ్స్ సామాజిక మత సంస్కరణోద్యమాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు friends. Please friends, like, share and subscribe to my channel. Thank you very much guys.